Hi అండి అందరికీ మన నమస్తే. మనకి మూడమి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే మూడంలో చేయాల్సిన పనులేంటి, చెయ్యకూడని పనులేంటి, అసలు మూ శుక్రమూఢమి అంటే ఏంటి, ఏ సమయానికి మూడం అనేది ప్రారంభమవుతుందో అన్నీ కూడా మీకు వివరంగా ఈ వీడియోలను అయితే తెలియజేస్తానండి. అండ్ నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని తెలపండి. Thank you అండి. ముందుగా మనకి తెలుగు సాంప్రదాయం మరియు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రమూఢమి సమయంలో శుక్రగ్రహం సూర్యుడికి చాలా దగ్గరగా రావడం వల్ల దాని ప్రభావం లేదా శక్తి తగ్గుతుందని నమ్ముతారు. శుక్రుడు కలత్రకారకుడు, అంటే వివాహం సుఖాలకు సంబంధించిన గ్రహం కాబట్టి ఈ సమయంలో శుభకార్యాలు చేస్తే ఫలితం ఉండదు. అలాగే మనకి శుక్రగ్రహం అనేది ఎప్పుడు మూడమి మొదలవుతుందంటే నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిదికి. తిరిగి మనకి మూడమి ఎప్పుడు ఎండ్ అవుతుందంటే ఫిబ్రవరి పదమూడు శుక్రవారం పదకొండు యాభై ఏడు నిమిషాలకి ఏకాదశి తిథితో ఎండ్ అవుతుందండి. అయితే ఈ మూడమిలో మనం చేయకూడని పనులు ఏంటి అంటే ఈ సమయాల్లో వివాహం, గృహప్రవేశం, శంకుస్థాపన, ఉపనయనం, చెవులు కుట్టించడం, కొత్త వ్యాపారాలు మొదలెట్టడం, నూతన బావులు కానీ, చిన్నపిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయించడం, విగ్రహ ప్రతిష్ట ఇవేమీ కూడా మనం చేయకూడదండి. శుక్ర మూడంలోని చెయ్య చేయగలిగిన పనులు ఏంటి అంటే మూడంలో అన్ని పనులు ఆపేయాల్సిన అవసరం లేదు. నిత్య పూజలు, గర్భధాన సంబంధి సీమంతం, అలాగే అన్నప్రాసన్న, ఇంటికి చిన్న చిన్న రిపేర్స్ ఉంటే చేసుకోవచ్చు. పుట్టిన బిడ్డకు ఇరవై ఒక్క రోజు వేడుక చేసుకోవచ్చు. అలాగే శాంతి పూజలు, హోమం, గ్రహదోష నివారణ లేదా ఆరోగ్య సమస్యల కోసం శాంతి హోమాలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చండి. సో చూసారు కదండి ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో. మీకు ఇంకా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నమస్తే, బాయ్ అండి.